పుట్టినరోజు అంటే పుట్టిన వారం కూడా మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుందని ఎప్పుడూ విని ఉండరు. మీరు పుట్టిన వారం రోజు ప్రకారం మీ గురించి చాలా తెలుసుకోవచ్చు. ఏ రోజున జన్మించిన వ్యక్తుల లక్షణాలు ఎలా ఉంటాయని నిపుణులు చెబుతున్నారో తెలుసుకుందాం. సోమవారం. సోమవారం చంద్రుని రోజు కాబట్టి ఈ రోజున జన్మించిన వ్యక్తులు చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. వారు ఒక విషయంపై ఎక్కువ కాలం ఉండలేరు. ఈ వ్యక్తులు సంతోషంగా ఉంటారు మరియు ఎక్కడికి వెళ్లినా ఆనందాన్ని పంచుకుంటారు. అయితే వారికి దగ్గుకు సంబంధించిన సమస్యలు ఉండే అవకాశం ఉంది. మంగళవారం. ఈ రోజున జన్మించిన వ్యక్తులు హనుమంతుని ఆశీర్వాదం పొంది ఉంటారు. అలాంటి వ్యక్తుల హృదయం కూడా హనుమంతుడిలా ఉదారంగా ఉంటుంది. అవసరమైన వారికి ఏదైనా సహాయం చేయడానికి వారు సిద్ధంగా ఉంటారు. అయితే వారి కోపం చాలా బలంగా ఉంటుంది. కాని స్వభావం ప్రకారం ఈ వ్యక్తులు అమాయకులు. వారు ఎవరిపైనా ద్వేషం పెంచుకోరు. బుధవారం. బుధవారం వినాయకుని రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున జన్మించిన వ్యక్తులు తెలివైనవారు. ఈ వ్యక్తులు తమ కుటుంబం పట్ల చాలా అంకిత భావంతో ఉంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. వారు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. కాబట్టి వారు ఏదైనా సమస్యలో చిక్కుకున్నా సులభంగా బయటకు వస్తారు. గురువారం. గురువారం జన్మించిన వ్యక్తులు చాలా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వారు సంభాషణ కళలో చాలా నైపుణ్యం కలిగి ఉంటారు. వారు ప్రదర్శనలో చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఈ లక్షణాల కారణంగా వారు త్వరలో ధనవంతులు కూడా అవుతారు. శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. విందు వినోదాలలో పాల్గొనడం వీరికి ఎంతో ఇష్టం. శుక్రవారం లక్ష్మీదేవి రోజు కాబట్టి తల్లి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందుతారు. కాబట్టి ఈ వ్యక్తులు ప్రతి సౌకర్యాన్ని పొందుతారు. శనివారం. శనివారం జన్మించిన వారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఆదివారం. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైనవారు. వీరికి జ్ఞాపకశక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సారిస్తే ఖచ్చితంగా గెలుపు సాధించి తీరుతారు. వీరు ఓటమిని ఏమాత్రం అంగీకరించరు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్నది సాధిస్తారు. ఈ క్రమంలోనే కొన్ని విషయాలలో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటారు.